హీరోయిన్ నిధి అగర్వాల్ పట్ల కొందరు అభిమానులు ప్రవర్తించిన తీరు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. సింగర్ చిన్మయి తదితర సినీ ప్రముఖులు అభిమానుల తీరును తప్పుపడుతున్నారు. డిసెంబర్ 17న హైదరాబాద్లో the రాజాసాబ్ సినిమా పాటల విడుదల కార్యక్రమంలో ఈ సంఘటన జరిగింది. ఒక ప్రైవేట్ మాల్లో ఏర్పాటు చేసిన సాంగ్ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్ నిధి అగర్వాల్ పాల్గొంది. ఆ సమయంలో పెద్ద సంఖ్యలో జనం గుమిగూడారు. చాలామంది అభిమానులు ఒకేసారిగా నిధి అగర్వాల్తో ఫోటోలు దిగడానికి ఎగబడ్డారు. ఇదే సమయంలో కొంతమంది ఆమెతో అసభ్యకరంగా, దురుసుగా ప్రవర్తించారు. ఇప్పుడు ఈ సంఘటనపై కేసు నమోదు చేశారు పోలీసులు. The రాజాసాబ్ చిత్రంలోని సహానా సహానా పాట విడుదలైంది. ఈ పాటను డిసెంబర్ 17న సాయంత్రం 5 గంటలకు విడుదల చేయాల్సి ఉంది. అయితే ఈ కార్యక్రమం చాలా ఆలస్యమైంది. ఆ సమయానికి భారీ సంఖ్యలో అభిమానులు గుమిగూడారు. ఇదే క్రమంలో నిధి అగర్వాల్ పట్ల కొందరు అసభ్యకరంగా ప్రవర్తించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు వైరల్ కావడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. సరైన అనుమతి లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మాల్తో పాటు ఈవెంట్ నిర్వాహకులపై కేసు నమోదు చేశారు పోలీసులు.